ఆ లయ నిజానికి ఆ, చాలా పర్ఫెక్ట్గా ఉండేటువంటి ఆర్టిస్టు. ఏమాత్రం కూడా అంటే మనకు ఇప్పుడు తను ఎందుకు క్లారిటీ ఇచ్చింది అంటే, ఆ, చాలామంది ముంబై హీరోయిన్స్ కూడా ముంబై నుంచి వచ్చేటప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీతో వచ్చేయటం, ఇక్కడ వాళ్ళకి ఆ, సొంత ఇల్లు ఉండదు కాబట్టి స్టార్ హోటల్స్లో ఫెసిలిటీస్ చేయడం, వీకెండ్స్ వచ్చింది వచ్చింది అంటే ముంబై వెళ్తా అని చెప్పేసి బిజినెస్ క్లాస్లో హై టికెట్ రేట్ ఉన్నటువంటి ఫ్లైట్స్లో జర్నీలు చేయడం, ఇవన్నీ తడిసి మోపెడవుతాయి ప్రొడ్యూసర్లకి. సో నిజంగా ఇది చెప్పుకోలేని పరిస్థితి. ఆ షూటింగ్స్లో ఉన్నప్పుడు కూడా నాకు ఫలానా హోటల్ నుంచి నాకు ఫుడ్ కావాలి, ఫలానా హోటల్ నుంచి బ్రేక్ఫాస్ట్ కావాలి, ఫలానా హోటల్ నుంచి నాకు జ్యూస్ కావాలి, ఇలాంటి గొంతిమ్మ కోరికలు కోరేటువంటి ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు. ఆ, నాకు తెలుసు బాగా. చిన్న గ్యాప్ దొరికితే నాకు ఈరోజు నేను హాఫ్ డే వస్తాను, నేను మధ్యాహ్నం ట్వెల్వ్ తర్వాత వస్తాను, లేకుంటే ఈవినింగ్ ఫైవ్కే వెళ్ళిపోతాను, ఇలా అసలు అవసరం ఉన్నా లేకపోయినా కూడా ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని ఇబ్బంది పెడుతూ ఆ యొక్క కోడైరెక్టర్ని పట్టుకొని షెడ్యూలింగ్ వేసేస్తాను, నాకు షెడ్యూలింగ్ నాకు తొందరగా అయ్యేటట్టు చూడు, ఈవినింగ్ త్రీ కల్లా అయిపోవాలి, ఫోర్ కల్లా అయిపోవాలి, నాకు ఆ కోర్టు పని ఉంది, నాకు నేను ఫంక్షన్కి వెళ్ళాలి, ఇలా ఇలా అస- అసలే ఆ షెడ్యూల్లో ఆ యొక్క సీన్స్ అవుతున్నాయా కావట్లేదనే టెన్షన్లో ఉండేటువంటి టీంకి చాలా ఇబ్బంది పెట్టే ఆర్టిస్టులు అనేది చాలామంది, అంటే ఎయిటీ టు ఎయిటీ పర్సెంట్ అలాంటి ఆర్టిస్టులు ఉంటారు. దాంట్లో ముఖ్యంగా ముంబై బేస్డ్ హీరోయిన్ అయితే మరీ అనమాట. అక్కడికి పోతే సింగిల్ బెడ్రూమ్లో మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ ఉంటారు ముంబైలో. ఆ, హైదరాబాద్ వస్తే మాత్రం స్టార్ హోటల్స్లో ఒక రూమ్స్ కావాలా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ పిన్ని బాబాయి అమ్మ చెల్లి అందరినీ పట్టుకొస్తారు, కొంతమంది పెంపుడు కుక్కలు కూడా పట్టుకొస్తారు. ఇలా ఇబ్బంది పెట్టేటువంటి ఉన్నటువంటి ఇండస్ట్రీలో చాలా తక్కువ మంది ఆర్టిస్టులు లయ ఒకరు.